श्री मंत्रिणे नम ओ मई ब्रीम श्री तत्व नमी श्री सत्मये नम मई ब्रीम श्री सिद्धाई नमी ब्रीम श्री त्रिपुरवासी नम मई ब्रीम श्री ओम श्रीए नम ओम प्रीम श्री नमस्व मई ब्रीम श्री कौली नमी ब्रीम श्री परम मई ब्रीम श्री कैमल्य नम मई ब्रीम श्री वशि नमी श्री सर्गेश मई ब्रीम श्री i'm out of म्रेश्वर नमः ओम मई प्रेम श्री शिवाय नमः ओम श्रीमंगकुशुमाय नम नम हाई प्रीम श्री ख्याय नम मयी प्रीम श्रीमंगा नम मयी प्रीम श्री जित्याये नम मयी प्रीम श्री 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 प्रेम श्री निदमाय नम श्री म ओ मई ब्रीम श्री आनंदाई नम मई ब्रीम श्री कामश्ये नम ओम मई ब्रीम श्री कलाये नम ओ मई ब्रीम श्री तरुण्ये नम ओम मई प्रीम श्री भगवत नम ओम मई ब्रीम श्री कलाव नम ओम वायी प्रीम श्री पद्मे नमदेश नमो नम हई प्रेम श्री शिवाय नम ओ मई प्रेम श्रीमंगुशुमाय नम नम ऐताये नम ओम मई प्रेम श्रीमंगा नम प्रेम नम मयी प्रेम श्री भुवनेश्वर नम मयी ब्रीम श्री स्थव्याय नम मयी प्रीम श्री श्रुत्ये नमः मयी ब्रीम श्री निदियाये नम मयी प्रेम श्री निदाय नम मयी प्रेम श्री अमृतोद्भवाय नमः मयी प्रीम श्री मोहि नमः मयी ब्रीम श्री परमा नमः मयी प्रीं श्री आनंदाय नमः मयी ब्रीम श्री कामेशे नमः मयी प्रीम श्री कलाये नमः मयी ब्रेम श्री तरुण्ये नमः मयी प्रीम श्री भगवत नमः

శ్రీ దుర్గా మహాదేవియే నమో నమ మన దుర్గే మహాక్షేత్రంలో అతి క్రీస్తు క్రీస్తుపురం మూడవ శతాబ్దంలో నుంచి వేయించేసి శ్రీ శ్రీ మల్లేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో దేవీ శరణ నవరాత్రి ఉత్సవాలు ఈ రోజు నుండి అనగా ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి ప్రారంభించటం జరుగుతుంది ఈరోజు ప్రప్రథమంగా అమ్మవారి యొక్క దివ్య అలంకారము బాలా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారిని అలంకరించి భక్తులకు ఇవ్వనున్నారు స్వా అమ్మవారు కనుక ఈ రోజున ప్రప్రథమంగా నవదుర్గల ఆవాహనము అలాగే ఆదిత్యాది నవగ్రహాల ఆవాహనము మహాగణాధిపతి పూజ అఖండ దీపారాధనోత్సవము అలాగే అంకురారోపణ కార్యక్రమాన్ని జరిపించి లక్ష్మీ గణపతి హోమాన్ని ఈరోజు ప్రప్రథమంగా ఉన్నారు కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల్లో ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చిందండి ఎప్పుడు నవరాత్రులు తొమ్మిది రోజులు దసరా పదవ రోజు ఈ సంవత్సరం నవరాత్రులు పది రోజులు వచ్చి ఉన్నవి పదకొండవ రోజు మహా విజయదశమిగా పరిణకంలోకి వస్తుంది పదకొండు రోజులు మహా నవరాత్రులుగా భావిస్తూ ఉన్నవి ఈ యొక్క ఇటువంటి నవరాత్రులు పదకొండు రోజులు రావటం విశేషమైనటువంటి విషయము కనుక ఈ యొక్క నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ ఒక్కొక్క రోజున ఒక్కొక్క అలంకారం అమ్మవారిని ఒక్కొక్క అలంకారంగా తయారు చేసి భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు కనుక ప్రతిరోజు కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ యొక్క హోమాల్లో పాల్గొని పూజాది కార్యక్రమంలో పాల్గొని ఉదయం జరిగేటువంటి హోమ కార్యక్రమాలు సాయంత్రం కుంకుమార్చన కార్యక్రమం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకొని తగినటువంటి సహాయ సహకారాలు అందించి అమ్మవారి యొక్క దివ్య దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించగలరని తెలియజేస్తున్నాం అలాగే హోమంలో పాల్గొనేటువంటి భక్తులకు మధ్యాహ్నం భోజన వసతి కూడా తయారు చేస్తున్నారు కమిటీ వారు కనుక యొక్క సద అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని భక్తులందరూ కూడా విశేషంగా తరలి వచ్చి పూజాది కార్యక్రమంలో పాల్పంచుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని తెలియజేస్తున్నాం అలాగే విజయదశమి రోజున చక్కగా అమ్మవారు విజయదశమి రోజున శింహ వాహనారుడి మన దుర్గే గ్రామ పురవీధుల్లో అలంకారంగా విద్యుత్ దీపాలంకారాలతో భాజా భజంత్రిలతో ఊరేగింపుగా అమ్మవారికి భక్తులు ఇవ్వనున్నారు ఈ కార్యక్రమాన్ని అన్నింటినీ కూడా తిలకించి జయప్రదం చేయాలని దుర్గే గ్రామ భక్తాగ్రేసుల గ్రామ గ్రామేతర భక్తాగ్రేసులందరూ కూడా తెలియచేస్తున్నాం అరే బాగు